దేవునికి స్తోత్రాలు. ఈ మాటలంటే మీకు అందరికీ యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వక వందనాలు తెలుపుచున్నాను. ప్రభు బల్ల అయోగ్యముగా తీసుకుంటే వచ్చే ఫలితాలు. ఒకటో కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై ఏడో వచనం దగ్గర నుంచి ముప్పై వచనం వరకు మనం చదివినట్లయితే, ఎవరైతే ప్రభు బల్లలో అయోగ్యంగా చేవేస్తారో వారు అపరాధి అవుతారు మొదటగా. రెండోదిగా వాళ్ళు శిక్షావిధి కలుగుతుంది వారికి. మూడోదిగా బలహీనులు అవుతారు. నాలుగోది రోగులు అవుతారు. ఐదోది నిద్రిస్తారు, అనగా చనిపోతారు. ప్రేమ దేవుని బిడ్డలారా, ప్రభు బల్లలో చేయబోయే చేయబోయే నువ్వు ఎలా జీవిస్తున్నావు? దేవుని వాక్యానుసారం జీవిస్తున్నావా? దేవుడు అంటే నీకు భయం ఉందా? దేవుడు అంటే భక్తి ఉందా? నీ ఇష్టానుసారంగా జీవించి పరీక్షించుకోకుండా సరిచేయబడకుండా చేస్తే నువ్వు నష్టపోతావు. వాక్యం తెలుపుతుంది. అదే నీ జీవితాన్ని సరి చేసుకొని మారు మనసు పొంది పశ్చాత్తాపడితే నీకు ఆశీర్వాదం వస్తుంది. అది ఆశీర్వచమైన పాత్ర. ఎలాగుందో పరిశీలించుకో మీ జీవితం.